హాయ్ అండి, బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది రెండు ఇలా వేసుకోవాలండి. బ్లౌజు వచ్చేసి ఇలా బాగా సర్దుకొని ఇలా పెట్టాలి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఆల్తీ ఆది బ్లౌజ్తో కటింగ్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మనము నడుము పట్టికి కొంచెం ఎక్కువ ఇడ్చాలి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఇక్కడ నుంచి వచ్చేసి చూడండి హ్యాండ్స్ దగ్గర కొంచెం ఇడ్చి వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నెక్ నెక్ నడుము చూసుకోవాలి. ఇక్కడ కొంచెం పైకి పెట్టాలి ఫ్రెండ్స్, ఓకేనా? షోల్డరు మరి వచ్చేసి షోల్డర్కి కొంచెం తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం ఇచ్చి ఇక్కడ ఇది చేయాలి ఫ్రెండ్స్, ఓకేనా? మరి వచ్చేసి ఇలా గీయాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత వచ్చేసి ఎగస్ట్రా పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, వచ్చేసి మనము కట్ చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా వచ్చేసి సంక మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా వచ్చేసి మరి ఇక్కడ షోల్డర్ పార్ట్ నెక్ పార్ట్ రెండు చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నెక్ ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, బ్యాక్ నెక్, ఇది బ్యాక్ పార్ట్ ఇలా చేయాలి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఇలా పెట్టుకొని మనం కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆమ్ రౌండ్ కట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మామూలు కటింగ్ బ్లౌజ్ అండి ఇది. ఇంకా మరి వచ్చేసి నెక్ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా?
ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మరో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ బ్యాక్ పార్ట్ సరిగ్గా పెట్టుకోవాలి. పెట్టేసి ఇక్కడ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, సేమ్ ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసుకున్న తర్వాత మరి వచ్చేసి ఫ్రంట్ నెక్ కొలుచుకుందామండి. చూడండి, ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ వరకు ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఇలా కట్ చేయాలి ఫ్రెండ్స్. ఇట్లా మార్క్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? మరి వచ్చేసి ఉక్సు పట్టి చూసుకుందామండి. ఇక్కడ నుంచి నాలుగో ఉక్కు దగ్గరికి మార్క్ వేసుకుందామండి. మరి వచ్చేసి ఇక్కడ సంక నుంచి కొంచెం ఇడిచిపెట్టి ఇక్కడ వరకు క్రాస్ బెల్ట్కి కొంచెం ఇడిచిపెట్టి మార్క్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? మరి వచ్చేసి షోల్డర్ పార్ట్ ఇంకా టెస్ట్ పార్ట్ నుంచి కొంచెం ఇడిచిపెట్టి కొంచెం కొలుచుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడికి ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కొంచెం ఇడుస్తాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇలా గీయాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు కటింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చి క్రాస్ బెల్ట్ కట్ చేసుకుందామండి. చూడండి, క్రాస్ బెల్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉందండి. కొంచెం ఇడిచిపెట్టి మనము కట్ చేసుకోవాలి.
ఇంకా ఈ సైడ్ వచ్చేసి ఇక్కడ వరకు ఉందండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కట్ చేసుకోవాలండి, కొంచెం ఇడిచిపెట్టి. ఓకేనా? ఇంకా స్ట్రైట్ కట్ చేయాలండి. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? Cross belt friends. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. నాలుగు మడతలుగా వేసుకోవాలండి. నాలుగు మడతలుగా వేసాక ఇక్కడ వచ్చేసి ఒక మార్క్ వేసుకుందామండి. ఇక్కడ నుంచి హ్యాండ్ తీసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ కింద వరకు చూడండి. ఇది వచ్చేసి మనం మర్చేటప్పటికి సరిపోతుందండి, కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి ఓకేనా ఫ్రెండ్స్, కట్ చేసుకుందామండి. ఇప్పుడు మరి వచ్చేసి డబల్ క్రాస్ బెల్ట్ కోసము ఇంకోటి కట్ చేసుకుందామండి. ఓకేనా? ఎందుకంటే లైనింగ్ బ్లౌజ్కి డబల్ వేస్తే చాలా బాగుంటుందండి. ఫిట్టింగు నడుము దగ్గర ఫ్రంట్ పార్ట్ బాగా కూర్చుంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, మరి ఇంకో వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా?